రెండవ సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము. దావీదు ఫిలిష్తీయులను ఓడించి లోపరుచుకొని వారి వశములో నుండి మెతేగమ్మాను పట్టుకొనెను. మరియు అతడు మోయాబీయులను ఓడించి పట్టబడిన వారిని నేల పొడుగునను పండజేసి తాడుతో కొలిచి రెండు తాడుల పొడుగున్న వారు చావవలెననియు ఒక తాడు పొడుగున్న వారు బ్రతకవచ్చునని నిర్ణయించెను. అంతటా మోయాబీయులు దావీదునకు దాసులై కప్పము చెల్లించుచుండిరి. సోబారాజును రెహోబు కుమారుడగునగు హదదెజెరు యూఫ్రటీసు నది వరకు తన రాజ్యమును వ్యాపింపచేయవలెనని బయలుదేరగా దావీదు అతని నోడించి అతని యొద్ద నుండి వెయ్యిన్ని ఏడు వందల మంది గుర్రపు రౌతులను ఇరువది వేల కాల్బవమును పట్టుకొని వారి గుర్రములలో నూటిని ఉంచుకొని మిగిలిన వాటికి చీలమండ నరములను తెగవేయించెను. మరియు దమస్కులోనున్న సిరియనులు సోబారాజుగు హదదెజెరునకు సహాయము చేయరాగా దావీదు సిరియనులలో ఇరువది రెండు వేల మందిని ఓడించి దమస్కు వశముననున్న సిరియా దేశమునందు దండును ఉంచగా సిరియనులు దావీదునకు దాసులై కప్పము చెల్లించుచుండిరి. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. హదదెజెరు సేవకులకున్న బంగారు డాళ్లు దావీదు పట్టుకొని యెరూషలేమునకు తీసుకుని వచ్చెను. మరియు బేతహు బేరోతై అను హదదెజెరు పట్టణములలో దావీదు రాజు విస్తారమైన ఇత్తడిని పట్టుకొనెను. దావీదు హదదెజెరు దండు అంతయు ఓడించిన సమాచారము హమాతు రాజైన తోయికి వినబడెను. హదదెజెరునకు తోయికిని యుద్ధములు జరుగుచుండెను కనుక దావీదు హదదెజెరుతో యుద్ధము చేసి అతన్ని ఓడించి ఉండుట తోయి విని తన కుమారుడగు యోరాము చేతికి వెండి బంగారు ఇత్తడి వస్తువులను కానుకలుగా అప్పగించి కుశల ప్రశ్నలు అడిగి దావీదుతో కూడా సంతోషించుటకై అతని దావీదు నొద్దకు పంపెను. రాజైన దావీదు తాను జయించిన జనముల యొద్ద పట్టుకొనిన వెండి బంగారములతో వీటిని చేర్చి యెహోవాకు ప్రతిష్ఠించెను. వాటిని అతడు సిరియనుల యొద్ద నుండి మోయాబీయుల యొద్ద నుండి అమ్మోనీయుల యొద్ద నుండి ఫిలిష్తీయుల యొద్ద నుండి అమాలేకీయుల యొద్ద నుండి రెహోబు కుమారుడగు హదదెజెరు అను సోబారాజు నొద్ద నుండి పట్టుకొని ఉండెను. దావీదు ఉప్పు బో ఉప్పులోయలో సిరియనులగు పదునెనిమిది వేల మందిని హతము చేసి తిరిగి రాగా అతని పేరు ప్రసిద్ధమాయెను. మరియు ఎదోము దేశమందు అతడు దండు నుంచెను. ఎదోమీయులు దావీదునకు దాసులుగా కాగా ఎదోము దేశమంతటా అతడు కావలి దండుంచెను. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని కాపాడుచుండెను. దావీదు ఇశ్రాయేలులందరి మీద రాజై తన జనులనందరినీ నీతి న్యాయములను బట్టి ఏలుచుండెను. సెరూయా కుమారుడగు యోవాబు సైన్యమునకు అధిపతి అయి ఉండెను. అహీలూదు కుమారుడగు యెహోషాపాతు రాజ్యపు దస్తావేదుల మీద నుండెను. అహీటూబు కుమారుడగు సాదోకును అబ్యాతారు కుమారుడగు అహీమెలెకును యాజకులు. శెరాయా లేఖకుడు, యెహోయాదా కుమారుడగు బెనాయా కెరేతీయులకును పెలేతీయులకును అధిపతి. దావీదు కుమారులు సభా ముఖ్యులు. ఆమేన్.